హలో నమస్కారం మను కథలకు స్వాగతం ఈరోజు కథ మనం ఈనాడు ఆదివారం జూలై ఇరవై ఐదో తారీఖున ప్రచురింపబడిందండి ఈ కథనే చదువుదాం ఆపద మొక్కులవాడ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద తిరుమల తిరుపతి వెంకటేశ్వరిని దర్శించుకోవడానికి వచ్చిన జనం భక్తి పారవశంతో ఆ దేవదేవుణ్ణి తలుచుకుంటున్నారు నేను జీవితంలో మొట్టమొదటిసారి తిరుమల వెళ్ళాను అప్పటికి క్యూ లైన్లోకి వెళ్ళి మూడున్నర గంటలు జనం అంతసేపు వేచి ఉన్న గోవింద నామస్మరణ మటుకు వదలలేదు చిన్నపిల్లలను సముదాయిస్తున్న తల్లిదండ్రులు వృద్ధాప్యం మరిచి వచ్చిన పెద్దలు అన్ని రకాల జనాలు లైన్లో ఉన్నారు నాకు నిజానికి భక్తి లేదు దేవుడే లేడు అని నమ్మే నాస్తికవాదిని ఇప్పుడు కూడా నా కూతురు తోడుగా రావాల్సి వచ్చింది కానీ లేకపోతే ఇన్నేసి గంటలు లైన్లో ఎవరు నిల్చుంటారు అన్న వాదన నాది చూస్తుండగానే లైన్లో నడుచుకుంటూ కంపార్ట్మెంట్లన్నీ దాటుకొని ఆ నామస్మరణ వింటూ ఆలయ ప్రధాన ద్వారం వరకు వచ్చేసాం గడప దాటి ఒక్కసారి లోపలికి వెళ్ళామో లేదో ఏదో తెలియని అదృశ్య శక్తి నన్ను చుట్టుముట్టింది మా అమ్మాయి తన ఏడేళ్ల కొడుక్కి అదే రా వెంకటేశ్వరుడు గడ్డానికి గుణపం అంటూ అనంతాళ్ళవారు కొట్టిన సంగతి చెప్తోంది ఇంకా ముందుకు వెళ్తుండగా నాకు మరింత మైకం కమ్మినట్టు అనిపించింది రంగనాయకుల మండపం దగ్గరికి వచ్చామని లైన్లో ఎవరో అంటుండగా వినిపించింది నా శరీరం నా స్వాధీనంలో లేకుండా పోయింది ఇంకొద్ది నిమిషాల్లో దర్శనం అయిపోతుంది రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటుండగా ఇలా అయింది ఏమిటి ఏదో మాయ ఆవహించినట్టు ఒక్కసారిగా నా అరవై ఏళ్ల జీవితం నా కళ్ళ ముందు వాలింది నాకు అప్పుడు ఏడేళ్లు ఉంటాయేమో స్కూల్ నుండి వచ్చిన నేను అమ్మతో ఆ రోజు జరిగిన విషయాలు చెప్తున్నాను మా అమ్మ నేను చెప్పేవన్నీ వింటూ అన్నం తినిపిస్తోంది ఇంతలో నాన్న వచ్చారు వస్తూనే హుషారుగా వంటగదిలోకి వచ్చి సుశీల బట్టలు సద్దు తిరుపతికి టిక్కెట్లు తెచ్చాను అన్నారు అప్పటికి తిరుపతి గురించి చూచాయిగా వినడమే కానీ ఎప్పుడూ వెళ్ళింది లేదు కానీ నాన్న ఉత్సాహం చూసి నేను కూడా గొంతులేశాను ప్రయాణానికి వారం ముందు నుండే మా ఇంట్లో హడావుడి మొదలైంది సరిగ్గా రేపు ప్రయాణం అనగా నాకు విపరీతమైన జ్వరం వచ్చేసింది అమ్మ ఉండిపోదామండి అంది స్వామి పిలిచినప్పుడే మనం వెళ్ళాలి వాడిని అమ్మ చూసుకుంటుందిలే మనం వెళ్ళి వచ్చేద్దాం అని నన్ను మా నాన్నమ్మతో వదిలేసి అమ్మని తీసుకొని వెళ్ళిపోయారు నాన్న వెళ్లే ముందు అమ్మ నాకు ఎన్నో జాగ్రత్తలు ధైర్యం చెప్పి బాధగానే వెళ్ళింది నేను జ్వరం వెళ్ళి నీకు జ్వరం నేను వెళ్ళి నీకు జ్వరం తగ్గించేయమని ఆ గోవిందుని అడుగుతానేం అని బుజ్జగించి మరీ చెప్పింది నా ప్రమేయం లేకుండానే ఆ గోవిందుడు నా తల్లిదండ్రులను తన దగ్గరకు రప్పించుకుంటున్నాడని నాకుక్రోషం వచ్చేసింది అయినా ఎంతసేపు కళ్ళు మూసుకొని తెరిచేలాగా వాళ్ళు వచ్చేస్తారని నాన్నమ్మ చెప్పి నన్ను మురిపించే ప్రయత్నం చేసింది కానీ ఆ గోవిందుని చూడడానికి వెళ్ళి నా అమ్మ నాన్న తిరిగి రాలేదు బస్సు బోల్తాబడి అక్కడికక్కడే చనిపోయారట ఇదే నా జీవితంలో తగిలిన తొలి ఎదురు దెబ్బ ఇక ఆ రోజు నుండి ఆ గోవిందుణ్ణి కానీ మరే దేవుణ్ణి కానీ మొక్కినట్టు కూడా గుర్తులేదు అంత పిచ్చి కోపం నాకు దేవుడంటే దేవుడిని ఎవరు పొగిడినా దండం పెట్టమని చెప్పినా నాకు నచ్చదు నేనేనాడు పెట్టలేదు పెట్టిన వారిని ఆపను లేదు నేను నమ్మను అంతే నాకు ఇతరుల నమ్మకంతో పని అవి నేను యూనివర్సిటీలో చేరిన రోజులు అమ్మ నాన్న లేక ఇల్లు గడవడానికే కష్టమై డిగ్రీ మధ్యలోనే చదువు మానేయమంది నాన్నమ్మ కానీ నిన్ను మంచి మార్కులు వచ్చి టీచర్లందరి పొగడ్తులు అందుకున్న నేను చదువు మానేసి కూలి పనికి వెళ్ళడం ఇష్టం లేదు ఏం చేయాలో నాకు తోచలేదు ఆ రోజు ఆదివారం వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నా అప్పుడే మా ఊరి అబ్బాయి గోడ మీద ఏదో రాస్తూ కనబడ్డాడు దస్తూరి బాగున్నా ఆ పిల్లోడు రాసిన రెండు వాక్యాల్లో నాలుగు తప్పులున్నాయి వాటిని నేను సరిచేసి రాశాను అది చూసి కర్ణంగారు నువ్వు గారి మనవడు కదూ అని అడిగారు అభిమానంగా అవునన్నట్టు తలాడించాను చూసావుగా బాబు మా వాడు చదువులో ఎంత వెనకబడ్డాడో నీకు ఖాళీ ఉన్నప్పుడు ఉండు అన్నారు ముందు ఊరికే కాలేజీ అయిపోయాక కాలక్షేపానికి వెళ్ళేవాడిని నాలుగు రోజుల్లో నేను వాళ్ళ అబ్బాయికి నేర్పే తీరు చూసి మెచ్చిన కరణం గారు నెలకి కొంత డబ్బు నాకు ఇవ్వడం ఆరంభించారు అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని వినియోగం వినియోగించదలుచుకొని ఇంకో నలుగురిని కూడా పోగేసి ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టాను నా కాలేజీ ఫీజుకు పోగా ఇంకా నా ఖర్చులకు కూడా డబ్బులు మిగిలేవి డిగ్రీ పూర్తయ్యే నాటికి నేను కూడబెట్టిన డబ్బులు అక్షరాల ఐదు వందలు నాకు అప్పట్లో చాలా పెద్ద మొత్తం ఆ ఏడాదంతా మా ఊరి ఉత్సవాలకు నన్ను చందా ఇవ్వమని అడిగారు మా స్నేహితులు చెట్ నేను కష్టపడి సంపాదించుకున్నవి కథలని ఆ బొమ్మకి ఇవ్వడానికి కాదు అన్నాను వాళ్ళు తప్పు తప్పు పోతాయి అని లెంపులు వేసుకున్నారు నేను మటుకు ఏం పట్టనట్టు ఊరుకున్నాను ఎంత చదువుకున్నా ఏం లాభం సరైన పెద్దవాళ్ళ సిఫార్సులు లేకపోతే ఇదే నేను ఉద్యోగం వేటలో పడినప్పుడు ఎదురైన సమస్య యూనివర్సిటీలో చదువు పూర్తి చేసి బయటకు వచ్చిన నాకు దిక్కు తోచలేదు ఏ ఉద్యోగము రాలేదు అన్ని మంచి మార్కులు వచ్చినా ఇలా ఉన్నాను ఎందుకు అన్న ప్రశ్న తలెత్తింది దానికి కారణం నన్ను ఉద్యోగంలో చేర్చుకోమని చెప్పేందుకు తెలిసిన వాళ్ళెవ్వరూ లేరు అంత పెద్ద మనుషులతో నాకు పరిచయాలు కూడా లేవు చుట్టు మీద అన్నట్టు మా నాన్నమ్మ కూడా అప్పుడే చనిపోయింది ఈ లోకంలో నాకంటూ మరెవరూ లేకపోవడం నిరుద్యోగం నన్ను బాగా మానసికంగా ఆర్థికంగా చితికిపోయేలా చేశాయి అప్పుడే కలిసారు మా దూరపు బంధువు గోవిందరాజులు గారు మా నాన్నమ్మ చనిపోయినప్పుడు చూడడానికి వచ్చిన ఆయన నా గురించి వాకప్ చేశారు విషయం తెలిసి అరేరే ఇంత మంచి కుర్రాడి ఖాళీగా ఉండిపోకూడదే అనుకుని తనకు తెలిసిన వారిని సంప్రదించి దేవాదాయ ధర్మాదాయ శాఖలో నాకు చిన్న ఉద్యోగం ఇప్పించారు గుళ్ళో పని అయినా నేను ఏనాడో ఆ దేవుడికి మొక్కింది లేదు కనీసం అటువైపు చూసింది లేదు నా పని మాత్రం నిబద్ధతతో చేసేవాడిని ఆర్థికంగా కాస్త నిలదొక్కున్న రోజులవి ఇంట్లోకి సోఫా బీరువా మంచం ఒక్కొక్కటే కొనుక్కోగలి స్తోమత ధీమా వచ్చాయి ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి ఒంటరిగా బతకడం అలవాటైంది ఏ తోడు లేకుండా జీవితం మొత్తం ఇలాగే ఉండిపోవాలన్నది నా ఆలోచన పెళ్ళి పిల్లలు వాళ్ళ పాలన నాకు సరిపడే పనులు కాదని అప్పట్లో నా అభిప్రాయం సరిగ్గా అదే సమయంలో ఒకరోజు గుళ్ళో ఒక అమ్మాయిని చూశాను చూడముచ్చటగా ఉంది అంతవరకు నేను ఆడపిల్లని చూసి అంతగా చలించడం అనేది జరగలేదు అలాంటి తొలిసారి నా మనసు ప్రేమ గురించి ఆలోచనలు చేసింది చిత్రం ఆ అమ్మాయి కూడా గుడికొచ్చినప్పుడల్లా నా వైపు చూసి పలకరింపుగా నవ్వడం నాతో మాట కలపడం మా మధ్య ప్రేమకు దారితీసాయి అనాథవి ఉమ్మస్తావి నీకు పిల్లని ఎవడిస్తాడు అన్న మాటలకు సిద్ధమయ్యే వాళ్ళ ఇంట్లో మా సంగతి చెప్పాం విచిత్రం అలాంటివి ఏమి లేకుండా వాళ్ళ నాన్న మా పెళ్ళికి వెంటనే ఒప్పేసుకున్నారు పైగా కట్నం కూడా ఇస్తామన్నారు నేను సున్నితంగా తిరస్కరించాను అనాథగా పెరిగిన నాకు ఒక తోడు దొరకడం చాలా కొత్తగా అనిపించింది జీవితంలో అత్యంత మధురానుభూతులు నాకు కలిగింది పెళ్లి తర్వాతే ప్రేమ ఆప్యాయత అనురాగం లాంటివి సినిమా టైటిల్స్కే పనికొస్తాయనుకున్న నాకు నిజంగా అనుభవం అయినప్పుడు కానీ తెలియలేదు వాటి విలువ మా ఆనందాన్ని రెట్టింపు చేసేందుకు అన్నట్టు మాకు పాప పుట్టింది కానీ పుట్టిన రెండు నెలలకే తనకి జబ్బు చేసింది నెల రోజులు హాస్పిటల్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి మా ఆవిడ మొక్కని దేవుడు లేడు తిరగని గుడి లేదు నిజంగా దేవుడు ఉంటే ఇంత చిన్నపిల్లకి అంత పెద్ద శిక్ష వేస్తాడా అసలు పుట్టించడం ఎందుకు మళ్ళీ ఆ ప్రాణాన్ని బాధ పెట్టడం ఎందుకు దేవుడే ఉంటే అలా జరిగేది కాదు అందుకే దేవుడు లేడనే నా నమ్మకం మరింత బలపడింది కానీ ఆ డాక్టర్ల పనితనము మా పాప అదృష్టము తను బతికింది చాలా ఆరోగ్యంగా ఇంటికి వచ్చింది పెద్ద అవుతున్న కొద్ది మిగతా పిల్లలతో పోలిస్తే ఇంకాస్త చురుగ్గా హుషారుగా తిరిగేది అది చూసి మాకు భలే ముచ్చటేసేది మా పాపకి అప్పుడు పదేళ్ళు నాకు వచ్చే కొద్దిపాటి జీతం ఎందుకు సరిపోవట్లేదు పెరుగుతున్న ధరలు చూడాల్సిన నా కూతురి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని విడిగా ఒక చిన్న వ్యాపారం పెడదామని నా శ్రీమతి సలహా ఇచ్చింది తెలిసిన వారి దగ్గర నుండి అప్పు తెచ్చి ఒక షాప్ అద్దెకు తీసుకొని బట్టల వ్యాపారం మొదలుపెట్టాం అప్పట్లో మా ఊళ్ళో ఒకటి రెండు షాపులే ఉండేవి వాటిల్లో కూడా అన్ని వెరైటీలు దొరికేవి కావు ఇలా వాళ్ళ లోపాలని మాలో లేకుండా జాగ్రత్త పడుతూ అంచెలంచెలుగా ఎదిగి మూడేళ్లలో ఇంకో షాపు తెరిచి స్థాయికి చేరాం నేను కూడా ఉద్యోగం మానేసి పూర్తిగా ఇందులోనే ఉండిపోయాను అత్యాశ మనిషిని ముంచేసే వాటిలో ముందు ఉంటుంది ఉన్న దాంతో నేను తృప్తి పడక ఇంకా ఏదో చేయాలని పెద్దగా పరిచయలేని ఒక వ్యక్తితో కలిసి ఒక గోల్డ్ ఫైనాన్స్ కంపెనీ పెట్టాను కనీస అవగాహన లేకుండా ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడో తెలియకుండా పెట్టిన ఆ కంపెనీ మూతపడడానికి ఎక్కువ కాలం పట్టలేదు మళ్ళీ ఎక్కడ మొదలు పెట్టానో అక్కడికే వచ్చేసాను మా ఆవిడ అప్పుడు కూడా ఆ దేవుడినే మొక్కింది ఈ కష్టం నుండి బయటపడే ప్రభువు అని అసలు ఆ దేవుడే ఉంటే ఆ మనిషి మనల్ని మోసం చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నాడు అప్పుడు రానివాడు ఇప్పుడేలా వస్తాడు అని నేను తనతో వాదనకి దిగాను ఎక్కడి కోపం ఎక్కడ చూపిస్తున్నాను మావిడి తన నమ్మకాలతో తానుంటే నేనెందుకు అడ్డుపడ్డం ఎవరి పద్ధతులు వారివే అనేది నా సిద్ధాంతాలు ఏమయ్యాయి ఓడిపోవడం నుంచి వచ్చిన చికాక లేక ఓటమిని ఒప్పుకోలేని అహంకారమా లేక దేవుడు నాకేం చేశాడని వచ్చిన కోపమా నాకే తెలియలేదు చన్నాళ్ల క్రితం ఎప్పుడో వ్యాపారం బాగున్నప్పుడు నా చేత తక్కువ ధరికి నా ఫ్రెండ్ గోపాలం కొన్ని షేర్లు కొనిపించాడు ప్రస్తుతం మార్కెట్లో వాటి విలువ బాగా పెరిగిందంటూ అమ్మేయమని సలహా ఇచ్చాడు వాటిని అమ్మేసి తిరిగి నేను ఆ డబ్బులతో వ్యాపారం మొదలు పెట్టడానికి పోయిన సంపద తిరిగి సంపాదించడానికి రెండేళ్లు కూడా పట్టలేదు ఇలా ఎగుడు దిగుడుగా జీవితం సాగిపోతూ వచ్చింది అప్పుడప్పుడు కొన్ని నష్టాలు కళ్ళ చూసినా నా జీవితంలో ఎన్నో మధుర స్మృతులు పోగు చేసుకున్నాయి కూతురు గోల్డ్ మెడల్ సాధించడం ఎల్ఎల్ఎంసీలో ఉద్యోగం సాధించడం కోరుకున్న వారిని పెళ్లి చేసుకుని తనతో కుటుంబాన్ని ఏర్పరచుకోవడం ఎంత ఎదిగినా కన్నవాళ్ళమనే గౌరవం మా పట్ల ఉంచడం ఇవన్నీ నాకు జీవితంలో మర్చిపోలేని అంశాలే ఒక వ్యక్తిగా నేను పరిపూర్ణతను సాధించాను నా జీవితంలో ఇల్లు భార్య కూతురు మనవడు అందరూ ఉన్నారు బ్యాంకులో అవసరానికి మించిన డబ్బు ఉంది ఏ రోగము లేని ఆరోగ్యకరమైన శరీరం ఉంది ఏ మనిషికైనా ఇంతకంటే కావాల్సింది ఏముంటుంది దేవుడు అన్నవాడు నాకు నా అన్న వాళ్ళని లేకుండా చేసిన ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేకుండా చేసిన వ్యాపారంలో నష్టం తెప్పించిన స్వయం శక్తితో నేను ఎదిగిన తీరు నేను గర్వపడేలా చేస్తుంది నాకు ఇప్పటికీ ఏ దేవుడు సాయం తీసుకోకుండా ఎదిగాను అనే ధీమా ధైర్యం ఉంటాయి నేను ఏ దేవుడికో లంచంగా కొబ్బరికాయ కొట్టి ఏ పని చేయించుకోలేదు నా కష్టాన్నే నమ్ముకున్నాను అదే నా బలం ఇదే అభిప్రాయం తిన్నాళ్ళు బ్రతిగాను అరవై ఏళ్లలో నేను పడినవి చూసినవి అనుభవించినవి ఒక్కసారిగా కళ్ళ ముందు కనపడడం ఆశ్చర్యాన్ని కలిగించింది ఇంకా మాయనను వీడినట్టు లేదు మైకంగానే ఉంది చూస్తుంటే ధ్వజస్తంభం వెండివాకిలి దాటి ఆనంద నిలయంలోకి అడుగు పెడుతున్నాం ఓం నమో వెంకటేశాయ నామం దివ్యంగా వినపడుతుండగా ఒక్కసారిగా నేను తూలి పడకుండా నిలబడగలిగాను ఏదో స్వరం నాతో మాట్లాడుతుంది రూపం కనపడటం లేదు మాటే వినిపిస్తోంది నీకెవరూ లేరని ఎవరు రా అన్నది నీకు నాన్న లేకపోతే ఏమిరా కనపడకుండా నిన్ను నడిపింది నేను కాదు కర్ణం కొడుకు చేత తప్పులు రాయించింది నేనే అవి నీ చేత సరి చేయించింది నేనే గోవిందరాజుల ద్వారా నీకు ఉద్యోగం ఇప్పించింది నీ మామ చేత నీకు పిల్లనిచ్చి పెళ్లి చేయించింది నేనే నీ కూతురి జబ్బు నయం చేసి తిరిగి నీకు అప్పగించింది నేనే గోపాలం ద్వారా నీ చేత షేర్లు కొనిపించేలా చేసింది వ్యాపారం మూతబడితే వాటిని అమ్మించి నువ్వు తిరిగి నిలబడగలిగేలా చేసింది నేనే నారిపోసిన వాడిని నీరు పోయకుండా వదిలిపెడతానా నీకు కష్టం ఇచ్చేది నేను అయినప్పుడు దానికి పరిష్కారం చూపేది కూడా నేనే నువ్వు ఏడిస్తే నీ కన్నీరు తుడిచేది నువ్వు ఓడిపోతే నీ భుజం తట్టేది నీకు ఆపద వస్తే చెయ్యి అడ్డు పెట్టేది పడిపోతే లేపేది అన్నీ నేనే ఇంతటి బ్రహ్మాండాన్ని సృష్టించి నడిపించి లయం చేస్తూ ఉన్నవాడిని నిన్ను వదిలేస్తానా నువ్వు నా బిడ్డవి కాదా నువ్వు దేవుడు లేడు లేడు అన్న ప్రతిసారి నన్ను తలుచుకుంటూనే ఉన్నావు నేను ఆలకిస్తూనే ఉన్నాను కర్త కర్మ క్రియ అన్నీ నేనే నడిపిస్తుండగా ఇక నీకు భయం ఎలా ఉంటుంది నీ జీవితం పరిపూర్ణం చేయడానికి నేను లేనా చెప్పాలనుకున్న నాకు తెలియజేసి ఆ స్వరం ఆగిపోయింది నా హృదయాంతరాళల్లో మారుమోగిన నా మాటలు చెప్పింది ఎవరు నిజంగా నా జీవితంలో నా అంతటి నేను ఏ చేసింది ఏదీ లేదా అంతా శ్రీహరి నాటకమేనా ఆ జగన్నాటక సూత్రధారి నా చేత చేయించిన పనులేనా నా జీవితం ఆలోచిస్తుండగా తొమ్మిదిన్నర అడుగుల స్వామి ధ్రువభైరం నా కళ్ళ ముందు నుంది లోకంలో ఇంతకంటే అపురూపమైన దృశ్యం మరొకటి లేదు అన్నట్టుగా ఉంది నా మెదడు స్తంభించిపోయింది చుట్టూ ఉన్న హోరు వినిపించట్లేదు పట్టు వస్త్రాల్లో శంకుచక్రాలు ధరించి లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్న ఆ ఆపద ముక్కుల వాడే కనిపిస్తున్నాడు అతని నయన మనోహరమైన రూపమే గోచరిస్తోంది అప్రయత్నంగా చేతులు రెండూ జోడించాను రక్షక అన్నది ఉత్త పేరు కాదు దాన్ని సార్థకం చేసుకున్నవాడు ఆ స్వామి అని తెలిసి వచ్చింది అందుకు నా జీవితమే నిదర్శనం అన్నీ నేనే అంతా చేసింది నేనే అనుకున్న నా జీవితంలో నాకు ఆత్మబంధువుగా ఉంటూ నన్ను నడిపిస్తూ నా తప్పులు దిద్దుతూ సరైన దారిలో నడిపింది ఆ గోవిందుడే అని తెలిసిన ఆ క్షణం అపురూపం అనుపమానం అరవై ఏళ్లలో తెలుసుకోలేని సత్యాలని ఆ క్షణంలో తెలిసేలా చేశాడు ఇది నాకు అర్థం కావడానికి జీవితకాలం పట్టిందా అని నా మీద నాకే సిగ్గేసింది ఇక మీదటైనా ఆయన విలువ తెలుసుకొని మసలుకుంటానని మాటిచ్చి కదులుతుండగా మరింత స్పష్టంగా కనిపించింది స్వామి రూపం ఆయన పాదాల చెంత అంతర్వాహినిగా ప్రవహించే నది నా కన్నుల్లో ఏరై పొంగింది ఆ నీటితో పాటు నా మనసులో పేరుకున్న అజ్ఞానం కూడా బయటికి పోయింది నా మనసు పునీతం అయింది అమ్మ తాత ఏడుస్తున్నాడు నా మనవుడు నన్ను చూసి అంటున్నాడు నా కూతురు కూడా ఆశ్చర్యంగా చూస్తోంది వాళ్ళకేం తెలుసు లోలోపల నాతో నేనే చేసిన యుద్ధం ఈనాటికి పూర్తయి నేను నిజమైన పరిపూర్ణత సాధించానని నాహం కర్త హరి కర్త తత్పూజ కర్మ చాఖిలం తదాపి మత్కృత పూజ తత్ప్రసాదేన నా అన్యథా నేను కాదు కర్తని చేసేది చేయించేదంతా శ్రీహరి నా ద్వారా ఏ సత్కార్యం జరిగినా అది భగవంతుడి ప్రసాదమే తప్ప వేరే ఏమీ కాదు అనే పుస్తకంలో చదివిన శ్లోకం గుర్తుకొచ్చింది ఆ శ్లోకాన్ని మననం చేసుకుంటూ గుండెలు నిండిన భక్తి భావనతో సంతృప్తిగా సంతోషంగా ముందుకు కదిలాను కథ సమాప్తం మీకు నచ్చిందా కథ సమాప్తం ఈ కథ పేరు ఆత్మబంధువు రాసిన వారు సాయి గౌతమ్ గారు ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో మీ మను